దామరచర్ల మండలం గణేష్పాడ్ గ్రామంలోని శ్రీ హనుమ సీత సమేత రామలక్ష్మణుల ఆలయంలో ఆదివారం నిర్వహించిన ధ్వజస్తంభం ప్రతిష్ఠ, బొడ్రాయి ప్రతిష్ఠ మహోత్సవంలో మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి పాల్గొని గ్రామస్తులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. దామరచర్ల మండలం గణేష్పాడ్ గ్రామంలోని శ్రీ హనుమ సీతా సమేత రామలక్ష్మణుల ఆలయంలో ఆదివారం నిర్వహించిన ధ్వజస్తంభం ప్రతిష్ఠ, బొడ్రాయి ప్రతిష్ఠ మహోత్సవంలో మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి పాల్గొని గ్రామస్తులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వామివారి ఆశీస్సులతో గ్రామస్తులు అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో congress నాయకులు బిఎల్ఆర్ బ్రదర్స్ పాల్గొన్నారు.